నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారు దెబ్బ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు వైసీపీ చూస్తుంది. వైసీపీలో ఉన్నటువంటి కీలకమైనటువంటి కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులని ఒక్కొక్కళ్ళని లాగేటువంటి పనిలో పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు. ఆయన అక్కడ ఉన్నటువంటి నాయకులతో ఎవరెవరైతే వైసీపీలో కీలకంగా వ్యవహరించి గతంలో జనసేన పార్టీని చావు దెబ్బతీశారో, గతంలో జనసేన పార్టీ గెలుపుకు అడ్డగా అడ్డంగా నిలబడి ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు మళ్ళీ జనసేన పార్టీలో చేర్చుకునేటువంటి కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు. అంటే రేపు రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియదు కాబట్టి బలమైనటువంటి నాయకులని పార్టీలో చేర్చుకొని భవిష్యత్తు రాజకీయాల్లో కూడా ఇబ్బంది లేకుండా చేసుకునేటువంటి కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు అనడానికి ఉదాహరణే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరిగినటువంటి రెండు రాజీనామాలు. అవంతి శ్రీనివాస్ గారు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. మరొకటి కీలకమైన నేత, గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించినటువంటి శ్రీనివాస్ గారు, గ్రంథి శ్రీనివాస్ గారు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. వీరిద్దరితోనే ఆగుతుందంటే వీరిద్దరే కాదు, ఇంకా కొంతమంది కీలక నాయకులు తోట త్రిమూర్తులు గారితో సహా చాలామంది కీలక నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడబోతున్నారు. వాళ్ళందరూ కూడా త్వరలోనే జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఎందుకంటే అవంతి శ్రీనివాస్ గారు ఇందాక మాట్లాడినటువంటి చూస్తే చిరంజీవి గారి ద్వారానే రాజకీయాల్లోకి వచ్చా, చిరంజీవి గారు ఏది చెప్తే అది చేస్తా, చిరంజీవి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళ మేము అనేటువంటి మాట ఏదైతే ఆయన చెప్పారో దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఆయన త్వరలోనే చిరంజీవి గారి యొక్క ఆశీస్సులతో కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో కావచ్చు, త్వరలోనే ఆయన జనసేన పార్టీలో చేరబోతున్నారు అని. గతంలో పవన్ కళ్యాణ్ గారి పైన చాలా విమర్శలు చేశారు వీళ్ళంతా. కానీ రాజకీయాలు ఇవన్నీ సహజం కదా. అధికార అటు పక్క ఉంటే వీళ్ళపైన విమర్శలు చేస్తారు, ఇటు పక్క ఉంటే వాళ్ళపైన విమర్శలు చేస్తారు. ఇక రాజకీయాల్లో స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్. ఇవాళ ప్రాంతీయ పార్టీల్లో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకుడు ఏది చెప్తే అది చేయాలా, లేకపోతే మనుగడ ఉండదు. కాబట్టి సహజంగానే ఆ పార్టీలో ఆ నాయకులు రాసిచ్చిన స్క్రిప్ట్ చదవటం అనేది సహజం ఈ రోజుల్లో. దాన్ని ఇక ఇక దాన్ని ఏ పార్టీ అతీతం కాదనే చెప్పుకోవాలి. కష్ట జాతీయ పార్టీలు వాటికి అతీతంగా ఉంటాయి, కానీ ప్రాంతీయ పార్టీల్లో ఉన్నప్పుడు ఇక తప్పదు అది. మరొకటి ఏంటంటే ఈయన నరసాపురం నుంచి గతంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించినటువంటి గ్రంథి శ్రీనివాస్ గారు, ఆయన మళ్ళీ జనసేన పార్టీలో చేరతారా అనేటువంటిది కొంత సందిగ్ధం ఉంది. అయితే ఆయన కూడా చర్చలు జరుపుతున్నట్టు. ఆయన గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నారు. ప్రజారాజ్యం పార్టీలో టికెట్ అయితే ఇవ్వలేదు, కానీ అప్పట్లో ప్రజారాజ్యం పార్టీలో బాగానే పనిచేశారు యాక్టివ్గా. అవంతి శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం పార్టీలో రాజకీయాల్లోకి వచ్చారు. కానీ గ్రంథి శ్రీనివాసరావు గారు ప్రజారాజ్యం పార్టీకి ముందు కూడా రాజకీయాల్లో ఉన్నారు, ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. ఆయన ప్రజారాజ్యం పార్టీలో చేరారు, కానీ అప్పుడు నరసాపురం టికెట్ ఆయనకి ఇవ్వలేదు.
అయినా కానీ ఆ పార్టీ కోసం పనిచేశారు. ఆ తర్వాత ఆయన రాజకీయాలు క్రమంగా కాంగ్రెస్ పార్టీలో, ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలా కొనసాగినాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆయన చేరడానికి ఇబ్బంది ఏంటంటే గతంలో పవన్ కళ్యాణ్ గారి పైన తీవ్రమైన విమర్శలు చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారి కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన పైన చాలా అవినీతి ఆరోపణలు చేశారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆయన పార్టీలోకి చేర్చుకోవటానికి ఏమైనా ఇబ్బంది ఉంటుందా, చేర్చుకునే అవకాశాలు ఉన్నాయా లేవా అనేటువంటిది ఒక ఒక మీమాంస అయితే నడుస్తుంది. ఆయన అయితే ప్రాథమికంగా కొంతమంది నాయకులతో జనసేన పార్టీలో చేరటం కోసం నాయకులతో చర్చలు జరిపినట్టు ప్రాథమికంగా ఒక అంగీకారానికి వచ్చినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. వీళ్లే కాకుండా ఇంకా కొంతమంది కీలక నేతలైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టబోతున్నారు, వాళ్ళు వాళ్ళు జనసేన పార్టీలో చేరబోతున్నారు. అంటే జనసేన పార్టీలో బలమైనటువంటి నాయకుల చేరికను పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యూహాత్మకంగా వ్యూహాత్మక అడుగులేస్తున్నారు. వ్యూహాత్మకంగా వాళ్ళందరినీ పార్టీలో చేర్చుకునేటువంటి కార్యక్రమం అయితే ఆయన ఖచ్చితంగా ఆయనైతే చేస్తున్నారు. ఎందుకంటే భవిష్యత్తు రాజకీయాలు రాజకీయాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు. రేపు పొద్దున ఎలా ఉంటాయో తెలియదు. మారు రేపు పొద్దున మారిన పరిస్థితుల్లో కూడా నిలదొక్కగలిగేటువంటి శక్తి కూడా ఉండాలి. ఇవాళ ఏదో తెలుగుదేశం పార్టీ యొక్క అండతోనో లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి యొక్క అండతోనో వాళ్ళ ప్రభుత్వంలో ఉంటే ఉండొచ్చు, రాజకీయంగా కొంత అప్పర్ హ్యాండ్ అయితే అవ్వచ్చు. కానీ భవిష్యత్తులో ఇవే పరిస్థితులు ఉంటాయని ఊహించలేం కదా. అందుకోసం పవన్ కళ్యాణ్ గారు ముందస్తు జాగ్రత్తగా కొంతమంది కీలకమైన నాయకులు, బలమైనటువంటి నాయకులు పార్టీలో చేర్చుకుని తద్వారా పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా బలోపేతం చేయాలనేటువంటి ప్రయత్నాలు అయితే ఆయన చేస్తున్నారు. దాంట్లో భాగంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జరుగుతున్నటువంటి రాజీనామాలు బహుశా వీళ్ళలో కీలకమైనటువంటి నాయకులు, ఎక్కువ మంది నాయకులు జనసేన పార్టీలో చేరేటువంటి అవకాశాలే మెండుగా కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరుగుతుంది.